అనవసరమైన యాప్లు వద్దు. ఏపీఎస్ఆర్టీసీ టికెట్ని డైరెక్ట్గా వెబ్ బ్రౌజర్లో బుక్ చేయడం ఎలాగో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మీ యొక్క మొబైల్ వెబ్ బ్రౌజర్ ఏదైతే ఉందో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి సెర్చ్లో ఏపీఎస్ఆర్టీసీ అని సెర్చ్ చేయండి. ఈ విధంగా మీకు ఏపీఎస్ఆర్టీసీ అఫీషియల్ వెబ్సైట్ అనేది వస్తుంది. ఈ వెబ్సైట్ ద్వారా మనము ఏపీఎస్ఆర్టీసీ టికెట్ బుక్ చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనకు from and to, departure on, ఈ మూడు యొక్క ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే, ఫస్ట్ మనం ఎక్కడి నుంచి వెళ్ళాలనుకుంటున్నాం, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం, ఏ డేట్లో వెళ్ళాలనుకుంటున్నాం. ఈ వీడియోలో నేను ఎగ్జాంపుల్ కోసము తిరుపతి నుంచి హైదరాబాద్కి వెళ్ళాలి అని డిసైడ్ చేసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి టు హైదరాబాద్ అనేది మీరు ఇక్కడ క్లిక్ చేసినప్పుడు మీకు కరెక్ట్ గా ఏదైతే వస్తుందో అవి క్లిక్ చేయండి. ఈ రోజు date twenty fourth July twenty twenty five. Okay, ఈ రోజు ప్రయాణం చేయాలనుకుంటే మీరు ఈ డేట్ సెలెక్ట్ చేసుకోండి. సో వన్స్ అది ఎంటర్ చేసిన తర్వాత చెక్ అవైలబిలిటీ అని క్లిక్ చేయండి. అక్కడ మీకు ఒక ఆప్షన్స్ వస్తాయి. ఫిల్టర్ అనే ఆప్షన్స్ లోకి వెళ్ళి ఏసీ, నాన్ ఏసీ ఏదైతే కావాలనో అది క్లిక్ చేయండి. బోర్డింగ్ పాయింట్స్ లో మీకు ఎక్కడెక్కాలా ఎక్కడ దిగాల అనేది సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి అని సెలెక్ట్ చేశాను. ఇక్కడ మీరు ఏ హైదరాబాద్ లో ఎక్కడ ఎక్కాలనుకుంటున్నారు, మీ ఇంటికి దగ్గరలో ఏదైతే బస్ పాయింట్ ఉంటుందో ఆ యొక్క బస్ పాయింట్ను మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క వీడియో కోసం మనము ఏదో ఒక బస్ స్టాప్ అనేది సెలెక్ట్ చేసుకుంటాము. మెయిన్ బస్ స్టాండ్ అయితే ఇది ఉంది, హైదరాబాద్ ఎంజీబీఎస్, ఇక్కడ Tirupati main bus stand. So మనకి ఇక్కడ మూడు బస్సులు వచ్చాయి. మనం ఏదో ఒక బస్సు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క బస్సును నేను సెలెక్ట్ చేస్తున్నాను. ఈ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు ఆప్షన్స్ అడుగుతున్నాయి. డైరెక్ట్ మళ్ళీ మనకు మనం హైదరాబాద్ మెయిన్ బస్ స్టాండ్ గురించి సెలెక్ట్ చేస్తున్నాం. సెలెక్ట్ చేసిన వెంటనే నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనకు సీట్ సెలెక్షన్ చేసుకోవడం. మనకు ఏ సీట్ కావాలనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ దానికంటే ముఖ్యమైన విషయం ఇక్కడ ఏంటంటే బుక్ చేసిన టికెట్స్ అన్ని గ్రే కలర్ లో ఉంటాయి, బ్లాక్ టికెట్స్ ఈ విధంగా ఉంటాయి. లేడీస్ టికెట్స్ ఏవైతే ఉంటాయో అవి అన్ని కూడా మనకు పసుపు పచ్చు రంగులో అది ఎల్లో కలర్ లో ఉంటాయి. సో లేడీస్ పక్కన మనం సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం లేదు. ఈ యొక్క వీడియోలో మనం ఈ యొక్క విండో సీట్ ని సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఇది విండో సీట్, ఈ పక్క ఇది విండో సీట్. సో దాని తర్వాత మనం యొక్క మొబైల్ నంబర్ అనేది ఫటాఫట్ ఇచ్చేయాలి. బట్ ఇక్కడ ఏదైతే మీ యొక్క మొబైల్ నెంబర్ ఇస్తున్నారో అది మీరు జాగ్రత్తగా ఇవ్వాలి, ఎందుకంటే మీ యొక్క బస్ టికెట్ ఆ యొక్క మొబైల్ కి మెసేజ్ ద్వారా వస్తుంది. అదే విధంగా సేమ్ ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వచ్చు ఇన్ కేస్ మీకు ఉంటే. దాని తర్వాత మీ యొక్క జెండర్ అయితే ఉందో పురుషుల లేదా స్త్రీల అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలా. For example male and female. దాని తర్వాత మీ యొక్క ఫుల్ నేమ్ ఏదైతే ఉందో అది ఇచ్చేసేయండి. నేను ఎగ్జాంపుల్ కోసం షార్ట్ కట్ లో నా పేరు ఇచ్చేసాను. ఏజ్ వచ్చేసి మీ యొక్క ఏజ్ ఏదైతే ఉందో అది ఇచ్చేసేయండి. తర్వాత కన్సెషన్ కావాలనుకుంటే సీనియర్ సిటిజన్, జర్నలిస్టు, ఏపీఎస్ఆర్టీసీ ఆ యొక్క ఆప్షన్స్ అయితే మీకు ఇక్కడ ఉన్నాయి. దానికి తగిన కార్డ్ నెంబర్ ఇచ్చేసి మీరు అది సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ నేను జనరల్ పబ్లిక్ కాబట్టి ఇక్కడ మనము కంటిన్యూ. ఏమైంది, ఈమెయిల్ ఐడి ఇవ్వాలంటుంది. ఓకే, ఏదో ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చేయండి. అంటే మీ యొక్క మెయిల్ ఏదైతే ఉందో అయితే అది ఇచ్చేసేయండి. నేనైతే ఇక్కడ ఎగ్జాంపుల్ ఏదో ఒక డమ్మీ నెంబర్ ఇస్తున్నా ఎగ్జాంపుల్ కోసం. దాని తర్వాత మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా టికెట్ యొక్క డీటెయిల్స్ మళ్ళీ మీకు వస్తాయి. ఏదైతే పేమెంట్ డీటెయిల్స్ ఉన్నాయో మీరు ఇక్కడ పేమెంట్ చేసేసుకోవచ్చు. దానికంటే ముందు మీరు మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకటికి పది సార్లు ఇక్కడ ఫైనల్ గా చెక్ చేసుకోవాలా. దీంట్లో ఏంటంటే మీరు ఏ ఏ ఊరు నుంచి ఏ ఊరికి పోతున్నారు, ఎప్పుడు ఎక్కుతున్నారు, ఎప్పుడు దిగుతున్నారు, ఏ టైంలో ఎక్కుతున్నారు, ఏ టైంలో దిగుతున్నారు, ఏ రోజు ఎక్కుతున్నారు, ఏ రోజు దిగుతున్నారు అనేది క్లియర్గా ఇక్కడ ఇచ్చేసారు. దాంతో పాటు మీకు డబ్బులు పే చేయాల్సిన అమౌంట్ కూడా ఇక్కడ వచ్చేసింది. దాని తర్వాత మీరు క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా నేను పే చేస్తాను అనుకుంటే మీరు ఈ యొక్క స్క్రీన్ ఏదైతే ఉందో ఈ స్క్రీన్ ను మీరు సెలెక్ట్ చేసుకోవాలా. ఈ ట్యాబ్ అంటే ఇది ఉంది కదా, ఈ అక్కడ ఆప్షన్. లేదు నేను పేటిఎం ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ ఫోన్ పే ద్వారా కానీ పే చేస్తానండి అంటే మీరు ఫోన్ పే అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎస్బీఐ కార్డు ఉంటే డైరెక్ట్ గా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఫైనల్ స్టెప్ మీరు మేక్ పేమెంట్. ఇక్కడ మీరు యూపీఐ ఐడి ద్వారా ఇక్కడ ఇచ్చేసి పే చేసేయచ్చు, లేదా మీ యొక్క మొబైల్ ఫోన్ తీసుకొని కెమెరా ఆన్ చేసేసి ఈ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క nine hundred and ninety two rupees final amount, ఇది తొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై రెండు రూపాయలు ఏదైతే ఉందో అది ఇక్కడ పే అని యాక్టివేట్ అవుతుంది. ఇది ఇచ్చిన తర్వాత దాన్ని పే చేసేస్తారు. పే చేసిన తర్వాత మీ యొక్క టికెట్ డీటెయిల్స్ మీకు మొబైల్ ద్వారా ఎస్ఎంఎస్ వస్తుంది, ఈమెయిల్ ద్వారా మీకు పీడిఎఫ్ ఫైల్ వస్తుంది. మీ మొబైల్ ఎస్ఎంఎస్ చూపించి మీరు ప్రయాణం కొనసాగించవచ్చు. ఇది మన యొక్క వీడియో ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీకు మొబైల్ యాప్ ద్వారా కూడా ఎలా చేసుకోవాలనేది సపరేట్గా అది వీడియో చేస్తాను. ఎందుకంటే అక్కడ మళ్ళీ మనం APSRTC మొబైల్ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలా. అది ఇన్స్టాల్ చేసుకునేది ఎట్లా, దాని ద్వారా కూడా మనం ఎలా చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుంటాం. మీకు ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన టెక్ గురు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends and happy journey.